హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? newborn బేబీస్కి massage ఎలా చేయాలో ఈ వీడియోలో టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా హెడ్కి ఆయిల్ అప్లై చేయాలి. కాస్త నెమ్మదిగా అప్లై చేయండి. వీడియోలో ఫాస్ట్గా అప్లై చేస్తున్నట్టయితే కనిపించింది, కానీ స్లోగానే అప్లై చేశారు ఆయిల్. వీడియో ఫాస్ట్ మోడ్లో అయితే ఉంది. చూడండి, ఇలా ఛాతీ massage కూడా చేయాలి newborn బేబీస్కి. బేబీస్కి massage చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బేబీస్ మీద ప్రెషర్ తోటి అయితే ఎప్పుడు చేయకండి. అలా కూల్గా స్మూత్గా అయితే చేయండి. స్టమక్ పై ఇలా massage చేయడం వల్ల బేబీస్కి హాయిగా అయితే అనిపిస్తుంది. గ్యాస్ కూడా రిలీజ్ అవుతుంది. చూడండి మీరే, viya ఎంత కామ్గా ఉందో, అస్సలు ఏడుస్తలేదు massage చేస్తున్నా కూడా. బేబీస్ ఎంజాయ్ చేయాలి massage ని. ఎప్పుడు కూడా బేబీస్ ఏడుస్తున్నప్పుడు massage చేయొద్దు, వాళ్ళని బుజ్జగించాలి, ఆ తర్వాతే massage చేయాలి. బేబీస్కి డేలో కనీసం టూ టైమ్స్ అయినా massage చేయండి. massage చేయడం వల్ల బేబీస్ స్ట్రాంగ్ అవుతారు. కాళ్ళను ఇలా స్ట్రైట్గా పట్టుకొని massage చేస్తే వాళ్ళ కాళ్ళు స్ట్రైట్గా ఉంటాయి. పాలు పట్టాక బేబీస్కి massage చేయించకూడదు, ఎందుకంటే బేబీస్ వాంతింగ్ చేసుకుంటారు పాలు పట్టగానే massage చేస్తే. జనరల్గా బేబీస్ పాలు తాగుతారు, పడుకుంటారు, కాసేపు ఆడుకుంటారు. ఇలా massage చేయడం వలన బేబీస్కి ఎక్సర్సైజ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళ బాడీ ఎక్సర్సైజ్ చేస్తుందన్నమాట. అందుకే మనం ఈ massage డైలీ కంపల్సరీ చేయాలి. ఇలా బేబీస్ని మెల్లగా పడుకోబెట్టాలి. బ్యాక్ సైడ్ ఇలా స్మూత్గా బ్యాక్ సైడ్ massage చేయడం వలన బేబీ వెన్నెముక స్ట్రాంగ్ అవుతుంది. బేబీస్ బాడీ సున్నితంగా ఉంటుంది కాబట్టి మనం గట్టిగా అస్సలు పట్టుకోకూడదు, జస్ట్ నార్మల్గా పట్టుకోవాలి. ఎందుకంటే పుష్ చేయడానికి కూడా వాళ్ళకంత బలం ఉండదు కాబట్టి. బేబీ హ్యాండ్స్ని ఇలా బ్యాక్ సైడ్ తీసుకొని massage చేయడం వలన వాళ్ళ హ్యాండ్స్ స్ట్రాంగ్ అవుతాయి. బేబీ మెడకి ఇలా massage చేయడం వలన వాళ్ళ నెక్ మజిల్స్ స్ట్రాంగ్ అయి హెడ్ త్వరగా నిలబడడానికి సహాయపడుతుంది.
ఇలా అరచేతులు అరికాళ్ళకి massage చేయడం వలన బేబీస్ రిలాక్స్ ఫీల్ అవుతారు. బేబీస్ పాదాలకి ఇలా massage చేయడం వలన పాదాలు భూమి మీద పెడితే స్ట్రైట్గా కాకుండా కర్వ్ షేప్లో ఉంటాయి. మిడిల్లో బేబీస్ బోన్స్ చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి మనం చాలా కేర్ తీసుకొని massage చేయాలి. పాత జమానాలో అయితే చాలా గట్టి గట్టిగా massage చేసేవారు, కానీ ప్రజెంట్ అయితే అలా చేయట్లేదు. స్టమక్కి massage చేయడం వల్ల బేబీస్ చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు.
చూడండి viya ఎంత చక్కగా massage చేయించుకుంటుందో. ఇలా పిల్లలతో మాట్లాడుతూ ఆడిస్తూ massage చేయాలి. పిల్లలపై ఎప్పుడూ ప్రెషర్ పెట్టకూడదు. రెండు చేతులని ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో స్ట్రెచ్ చేయడం వలన మజిల్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. అలాగే పాదాలని కూడా నుదుటి వరకు తీసుకొచ్చి నుదుటిని తాకేటట్టు చేయాలి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. లెగ్స్ని కూడా ఆపోజిట్ డైరెక్షన్లో స్ట్రెచ్ చేయాలి. పాప మెడ నుంచి పాదాల వరకు ఏవైతే కండరాలు ఉన్నాయో అవైతే స్ట్రెచ్ అవుతాయండి. మెల్లగా ఆపోజిట్ డైరెక్షన్లో కాళ్ళని చేతులని కూడా ఇలా స్ట్రెచ్ చేయాలి. ఫేస్కి కూడా massage చేయాలి. ఇలా ముక్కుని massage చేయడం వల్ల షార్ప్గా అయితే అవుతుంది. ఇంకా పై పెదవిని ఇలా ఒత్తడం వలన ఎత్తుపళ్ళు అయితే రాకుండా ఉంటాయి బేబీస్కి.
Massage చేసిన వెంటనే బేబీస్కి స్నానం అయితే చేయకూడదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే గ్యాప్ ఉండాలి massage కి స్నానానికి మధ్యలో. Massage అయితే పూర్తయిపోయింది. వియాని కాసేపు ఆడిస్తున్నాము. Thank you for watching this video. Please like, share and subscribe our channel.